పది మంది మాది ఫ్రూట్ షాప్ మాది స్టాండ్ లో పది మంది స్టోర్ ఇన్నా నేను నా బిడ్డ కూడా ఏడ అయిపోతుందో అనుకున్నా ఈ రోజు నా బిడ్డను కూడా కూర్చొని పెట్టి వెనక నుంచి తరిమేసారు మా ఇంటికి బాగలా ఆయన భూయ్య చూసాకుందుకు ఎనకపోతా ఉంది వెనక ఉన్నింది నేను భూకు లేదు అని అన్నా నేను పోతా నుండి పోనీసాను నేను కూనా నేను బొయ్యకుండకి ఎవరు ఎవరికి మా పాప ఎందుకు వచ్చింది ఆయన అని అడిగిన అంటే మీ పాప వచ్చి సెకరేట్ అడిగింది అని అన్నాడు సిగరెట్ అడిగితే అడిగిన ఆడబిడ్డ సిగరెట్ అడిగితే నువ్వు పెట్టిస్తావు ఒంటి నాలుగు గంటల కూర్చోవాలి పెడతావు అంటే మాది అంగి మాదంతే మా వ్యాపారం అంతే ఇది సిగరేట్ ఈ చదవరకు అయితే అది పన్నెండు దాకా మేము చూస్తా ఉంటాం కదా ఒక పిల్లకాయలని పన్నెండు ఒంటి గంట దాకా తిరగతానే ఉంటారు ఏ పోలీసు వాళ్ళు పట్టిస్తుందా ఈ మధ్య కోర్టులో కూడా జరిగింది ఇద్దరు ముగ్గురు ఆడపిలక నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పెడకాయని ఒక్క రూమ్ లోని మూడు రోజులు అది మా ఎస్సీఏ మాధ పెడకాలే ఈయన బట్టలకి దొరికేది ఇంకెవరు దొరకలే నా బట్టలకి ఈ రాజకీయ బలం ఉండదని చంద్రదేవి మొత్తం వెళ్ళేస్తా అన్నారు ఏ రాజకీయ బలం ఉంటే ఆడబెట్టలుండరా వాళ్ళకే ఆడబిడ్లుండరా ఆడబిడ్డలుండరా వాళ్ళకి గర్ల్స్ హై స్కూల్ ముందే రా షాపు వాడేవడు నవీన్ అంట నేను బొయ్యి అడిగితే నువ్వేం రోడ్ లో బయశాఖలు చేస్తున్నావా కుర్చోకి మాట్లాడేదంట మద్ద తాగింది కూర్చోని నువ్వు ఎందుకు ఇచ్చినావు ఆయన నేను అడగాలంట వాడిని నీతి జాతికి అడగాలంట ఏమంటే నీతి జాతి పని చేస్తున్నాడని వాడు నీతి జాతికి నేను అడగాలి ఇంకో బిడ్డని ఆ మాది చేయకూడదు సార్ నాకు ఇప్పుడు నా బిడ్డ ఈ మాదిరి అన్ని నేను తెలిసి పోయినాను నా బిడ్డని తరివైనారు తరివైన ఏ రోజుకి ఇంపారు ఉందరకు వచ్చేసినారు తోడకు వచ్చేనారు మా క్యాస్ట్ ఎప్పటి పెట్టేసినారు తోడకొచ్చి ఈ లొకేషన్ లో వాడి నెల వచ్చేటప్పుడు కూడా పోలీసు వాళ్ళు మూడు ఫోటోలు చూస్తూ ఉంటాం వాళ్ళని చెప్తా పోలీసు వాళ్ళు చెప్పాలి మేము అప్పుడే వాళ్లు చెప్తాను తమ్ముడు నువ్వు పో నువ్వు అంత కడుకో మా నేను మాట్లాడతాను నాకు ఇద్దరు వచ్చినారు నేను పిల్ల ఉంటాను వచ్చినారు వచ్చి చూసినారు మీరు బిడ్డ పోయి సిగరెట్ మీరు బిడ్డే అడిగింది అంటారు అనమాట మా బిడ్డ అడిగింది ఆడబిడ్డకి తెప్పిస్తారు సిగరెట్ నేను అది ఏ ప్రశ్న అది దానికి బుద్ధి బుతికిరే ఇప్పుడు కొత్త బిడ్డ అంటారా సహజం